తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుపై సిపిఐ సీనియర్ నాయకుడు నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో గత కొన్ని రోజులుగా ధర్నా చౌక్ విషయంలో అధికార పార్టీకి విపక్షాలకు మధ్య వార్ నడుస్తూనే ఉంది. గతంలో హైదరాబాద్లో నిరసనలు, ధర్నాలతో పాటు పలు కార్యక్రమాలను ధర్నా చౌక్లో నిర్వహించుకునేవారు. ప్రస్తుతం తెలంగాణ సర్కార్ ఆ అవకాశం లేకుండా చేసింది. దీంతో విపక్షాలతో పాటు పలు ప్రజా సంఘాలు సైతం ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి కేసీఆర్ పై సిపిఐ సీనియర్ నేత నారాయణ పలు వ్యాఖ్యలు చేశారు. సేవ్ ధర్నా చౌక్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర వాళ్ల మోచేతి నీళ్లు తాగేవాళ్లు ఎవరన్నా ఉన్నారా అంటే అది kcr కుటుంబమేనని అన్నారు. అంతేకాకుండా పదేళ్ల తర్వాత తెలంగాణకు ముఖ్యమంత్రిగా ktr కాదు kcr మనవడు ముఖ్యమంత్రి అయ్యేలా ఉన్నాడని నారాయణ పేర్కొన్నారు. ధర్నా చౌక్ వ్యవహారంపై తెలంగాణ ఉద్యమ నేత ప్రొఫెసర్ కోదండరాం కూడా పలుమార్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.